Hi friends, ఏంటంటే మన రేస్ అయిపోయాక సరదాగా బొలోనియాకి వచ్చానమాట. Bologna అనే ఇటలీలో ఒక ప్లేస్, అందులోనే ఒక ఆర్కిటెక్చర్ తాలూకా థింగ్స్ ఒక 3-4 ఉన్నాయి అన్నమాట. సో అవి చూద్దామని మా ఫ్రెండ్ ఇలాగా నాతోనే వచ్చింది అప్పుడులోని. తిని పేరు సునైనా అని. మన సబ్స్క్రైబర్లందరికీ హాయ్ చెప్పు.
Hi to all the subscribers.
So ఏంటంటే ఒక 3-4 ఐటమ్స్, 3-4 ఆర్కిటెక్చరల్ మాన్యుమెంట్స్ చూడాలన్నమాట బొలోనియాలో. చాలా చిన్న వ్లాగే ఇది, బట్ అన్నీ చూపిస్తాను, ఓకేనా? సో ఇది వచ్చేసరికి నెప్ట్యూన్ స్టాట్యూ అంట, చూడండి. అక్కడ ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడున్న బొమ్మ తాలూకా, ఈ స్టాట్యూ తాలూకా నీడైతే పడుతుంది. అండ్ ఈ పక్కన కూడా కొంచెం అలా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో దీన్ని 360 వ్యూలోని చూడడానికి అయితే ట్రై చేద్దాం. ఇటలీ ఆర్ట్లు ఇలాగే ఉంటాయి ఈ విధంగానే. చూసారా ఫౌంటైన్ ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్గా డే టైం నాకు అవ్వలేదన్నమాట, సో నైట్ టైం ఇదన్నమాట. నైట్ కాబట్టి అంత క్లారిటీ లేదు, బట్ ఇది ఒక ఇంపార్టెంట్ థింగే. చూడండి, ఎక్కడున్న స్టాట్యూ తాలూకా నీడైతే షాడో అయితే ఇక్కడ పడుతుంది. సో ఇది ఫస్ట్ది అనమాట. అండ్ బిల్డింగ్స్ ఇవన్నీ నా చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఓల్డ్, ఇవన్నీ చాలా ఓల్డ్ అనమాట. చాలా బాగుంది ఈ స్టాట్యూది అయితే ప్లేసింగ్ చాలా బాగా చేశారనమాట. సో ఇప్పుడైతే ప్రతి దగ్గర ఒక కెథడ్రల్ ఉంటుంది కదా, అలాగే Bologna దగ్గర కూడా ఒక కెథడ్రల్ అయితే ఉందన్నమాట. సో ఆ కెథడ్రల్ దగ్గరికి వెళ్దాం పదండి, సరదాగా నార్మల్గా బయట నుండి చూద్దాం. వాడెవడో గట్టిగా అలాగా మ్యూజిక్ పాడుతుండు నాన్ సింక్.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
వీకెండ్ కదా, ఇక్కడ వాడు మంచిగా పాటలు పాడుకుంటాడు. ఇప్పుడు చూడండి, 360 వ్యూ అయితే మనం క్లాక్ టవర్ ఒకటి చూడొచ్చు అనమాట. italianarchitectures అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, వాళ్ళు మూన్ అయితే చూస్తుండ్రు అనమాట. మూన్ అక్కడ ఉంది, ఎక్కడ నుండి చూస్తే ఈ విధంగా కనిపిస్తుందంట. చూడండి, మా ఫ్రెండ్ అయితే చూస్తుంది, కనిపిస్తుందా? అవసరం.
Senti, no, ti ho sentito molto piacere anche stasera.
ఇది కెథడ్రల్ అనమాట. ప్రతి ఇటాలియన్ సిటీలో ఒక ఫేమస్ కెథడ్రల్ ఉంటుంది. అలాగే ఇది బొలోనియాలో ఫేమస్ కెథడ్రల్ అంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసారు కదా, 4 పిల్లర్స్ లాగా ఉన్నాయి. 1 2 3 4. ఈ 4 పిల్లర్స్లోని ఇప్పుడు నేను ఎక్కడ మాట్లాడాను అనుకోండి, అక్కడ వినిపిస్తుంది అనమాట. అక్కడ మాట్లాడితే ఇటుపక్క ఉన్న దగ్గర వినిపిస్తుంది అనమాట. ఆల్రెడీ ఇవన్నీ చేసాము, నిజంగా వర్క్ అయిందనమాట. అది మన దగ్గర కూడా ఉన్నది ఏదో గుడిలోని, బట్ గ్రేటే అది. ఆ విధంగా ఎలా వినిపిస్తుంది ఏటో, సౌండ్ ట్రావెల్ అవ్వడానికి అక్కడ అసలు పాతే లేదు. అలాంటిది ఎక్కడ కూడా బ్లాక్ లాగా ఉంది, బట్ ఎలా ట్రావెల్ అవుతుందో తెలియదు మరి. సో ఇది ఇంకొక మాన్యుమెంట్ అనమాట. సరదాగా bologna సిటీలోని నార్మల్గా నడుద్దాము. Bologna అనే ఇంకో పేరు కూడా ఉంది, ఎమిలియో రొమానియో అనేదో రీజియన్, అదే రీజియన్ అంటే ఎమిలియో రొమానియా రీజియన్.
అది రీజియన్.
చూడండి బిల్డింగ్స్ గట్రా సూపర్గా ఉన్నాయి అసలు, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి అసలు బిల్డింగ్స్ అయితే మొత్తం. ఎక్కడ నుండి గట్రా చూడండి బాగుంది. చూడండి ఆర్కిటెక్చర్ గట్రా ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది అసలు. ఇటలీ వీటికే బాగుంటుంది అనమాట. ఈ ఇలాంటి ఆర్కిటెక్చర్లకి గట్రా అయితే చాలా బాగుంటుంది. సరదాగా అలాగా నడుచుకొని వెళ్తుంటున్నాం చూడండి. Bologna సిటీ పేరు ఇది, Bologna.
Ma quante aggiunte hanno fatto lì? Meno dei bambini.
సిటీలోని ఇంకొకటి ఉందన్నమాట. ఏంటంటే మన పీసా టవరు వంగిపోయి ఉంటుంది కదా, అలాగా ఒక ఇది ఏంటి ఒక టవర్ కూడా వంగిపోయి ఉంటుంది. ఆ టవర్ని చూపిస్తాను చూడండి. మీకు కనిపిస్తున్నట్టయితే ఇక్కడ ఉంది కదా ఒక టవరు, ఆ టవరే అది. దగ్గరికి వెళ్తే కొంచెం కనిపిస్తుంది. మార్నింగ్ పూట చూస్తే బాగుంటుంది అనమాట ఆ టవరు. బట్ ఇప్పుడు నైట్ టైం కదా, అంటే అక్కడ లైట్ అస్సలు లేదు, సో క్యాప్చర్ చేయలేకపోతుంది ఏంటినా. సండే కాబట్టి రోడ్స్ అన్నీ చాలా పీస్ఫుల్గా అయితే ఉన్నాయి.
ఆ పక్క రోడ్లో వెళ్దాం.
అలాగే స్ట్రీట్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో అటువంటి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇందాక మనం చూసింది ఉదయం పూట చూస్తే, బట్ ఇప్పుడు చీకటి అయిపోయింది కదా. ఇది one of the famous tower అనమాట బొలోనియాలోని, దువే తోరే అంట పేరు. సో ఇది ఆ టవర్. నెక్స్ట్ టైం మార్నింగ్ వచ్చినప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా Bologna దేనికి ఫేమస్ అంటే సాస్కి ఫేమస్ అంట, ఇటాలియన్ సాస్ బొలోగ్నీసే అని. ఒక్కొక్క ఊరి పేరు బట్టి ఒక్కొక్క ఇది వచ్చింది. జినోవా అన్నదానికి జినోవీసే అని, అలాగా బొలోగ్నాకి బొలోగ్నీసే. చూడండి ఇది సిటీని, ఇవి క్లారిటీ లేదు నైట్ టైం కాబట్టి, లైట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇదేదో స్ట్రీట్ సెంటర్ అంటే ఇది. ప్రతి సిటీకి సిటీ సెంటర్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ Bologna కూడా సిటీ సెంటర్ అయితే చాలా చూడడానికి చూడముచ్చటగా ఉన్నదన్నమాట. ఆ ఆర్కిటెక్చర్ చూడండి సూపర్ అసలు, మామూలుగా లేదు అసలు. ఇదేంటిది చర్చా?
మెయిన్ చర్చ్ ఇది.
ఇదంట మెయిన్ చర్చ్ అంటే ఇది. చర్చ్ చాలా బాగుంది చూడడానికి, చాలా పెద్దది కూడా ఉంది. కొంచెం ఫ్రంట్ నుండి చూడడానికి అయితే ట్రై చేద్దాం ఎలాగుంటుంది ఏటో. ఈ లోపలికి వెళ్ళి జిబ్రా క్రాసింగ్ దగ్గర క్రాస్ చేసి చూద్దాం. చూడండి భలేగా ఉంది. ఇక్కడ క్రాస్ అవుదాం. సో ఇప్పుడు చూడండి చర్చ్, చాలా చాలా పెద్దది ఉందన్నమాట చర్చ్. చాలా బాగుంది చర్చ్ అయితే, చాలా బాగుంది. Praise the Lord.
నువ్వు ఆఫ్టర్నూన్ వచ్చింటే నీకు ఒక ఏమంటారు, చాలా రిచ్ కార్స్ ఉంటాయి చూడు,
Rich cars.
అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ఇది one of the famous hotel only for.
ఈరోజు ఆఫ్టర్నూనే నేను చాలా రిచ్ కార్స్ చూశాను అన్నిన్న, ఆస్టన్ మార్టిన్, మెర్సిడీస్ అన్నిన్న. సో చూడండి, ఇక్కడ మంచి సరైన కార్స్ అన్నీ ఉంటాయంట ఆఫ్టర్నూన్ వస్తే. ఆబ్వియస్లీ ఇక్కడ రోడ్డు చూసారు కదా ఎంత స్పేసీగా ఉందో మొత్తం. ఇక్కడ మరి పార్క్ చేస్తారు. అసలు ఇది చాలా బాగుంది, చాలా చూడముచ్చటగా. ఇదన్నీ మరి ఇవన్నీ బిల్డింగ్, ఇవన్నీ రెసిడెన్స్ ఉండే బిల్డింగ్సా?
ఇవన్నీ బిల్డింగ్సే కాదు కాదు, కొన్ని హోటల్స్ ఉన్నాయి, ఎయిర్బిఎన్బిస్,
ఇవన్నీ హోటల్స్, బిఎన్బీస్.
కమర్షియల్ స్ట్రీట్ ఇది మొత్తం.
ఇదంతా కమర్షియల్ స్ట్రీట్ అంట. అదేలే మనం చూస్తేనే తెలుస్తుంది ఈ బిల్డింగ్ తాలూకు షేప్లు ఇవన్నీ. హోటల్ డయానా అంట. బాగుంది, చాలా బాగుంది. సండే కాబట్టి ఖాళీగా ఉంది. యాక్చువల్గా ఈరోజు సండే ఇక్కడ రేస్ ఉంది, ఇమోలాలో రేస్ ఉన్న వల్ల ఇక్కడ జనాలు తగ్గిపోయారు.
ఈరోజు ఇమోలాలో ఖాళీ
అక్కడ అందరూ వచ్చి అలిసిపోయారు అనమాట అలాగా. లేకపోతే ఇక్కడ ఫుల్గా జనాలు గట చాలా ఎక్కువ ఉందనంట, ప్లేస్ కూడా ఉండదంట నడ్డానికి.
ప్లేస్ కూడా అక్కడ కామెడీ చేస్తున్నారు చూడు.
అంకుల్ గారు చూడండి ఎలా నడుస్తుండ్రు,
అయిపోయింది.
పైల్స్ వచ్చినట్టు. బట్ నేనున్న నాపోలి అయితే ఎలాగ పడితే అలాగ ఉంటుంది. ఇదైతే
ఏయ్, ఇట్లా రారా.
ఒక మంచి ఆర్గనైజ్డ్గా ఉందన్నమాట. ఇదైతే
కామెడీ హెవీగా చేస్తున్నారు
జనాలు మంచి కామెడీగా చేస్తుంటారు కెమెరా ముందు వచ్చినప్పుడు.
ప్రతి ఒక్కరు కామెడీ చేస్తున్నారు.
చూడండి, ఇవి గ్లాసులు గట చేత్తో చేసినవి, చాలా బాగున్నాయి అసలు.
మీకు క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో తెలియట్లేదు నాకు, బట్ నేను చూడడానికి అయితే బాగున్నాయి. చూడండి ఇక్కడ ఇంకోటి ఉందన్నమాట. ఇది కూడా, ఈ బిల్డింగ్ కూడా చాలా చూడముచ్చటగా అయితే ఉంది.
Bank, cinema
ఇదేంటిది? ఇది సినిమా హాల్ అంట. సినిమా హాల్ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది. పైన ఎవరిదో విగ్రహం ఉంది, రెక్కలు ఉన్నాయి ఆవిడకి, మరి తెలీదు. బాగుంది ఇది కూడా చాలా బాగుంది.
community hall.
ఇది ఒక స్టాట్యూ, ఏ గరిబాల్ది అంట, బట్ క్లియర్గా పడట్లేదు. సినిమా హాల్ని అయితే ఇంకొకసారి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది సినిమా హాల్ అయితే. సినిమా హాల్ ఈ విధంగా ఉందంటే సూపర్ అసలు. మన దగ్గర ఏదో మ్యూజియం లాగా ఉంది ఇది అసలు సినిమా హాల్. ఈ సీలింగ్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది. ఇలాంటి దగ్గర అలాగ మెల్లిగా నడుచుకొని వెళ్తూ బాగుంటుంది. లేకపోతే ఇక్కడెక్కడో కూర్చొని ఒక మంచి బుక్ చదువుకుంటూ చాలా బాగుంటుంది అనమాట, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇంకో స్ట్రీట్కి అయితే వెళ్దాము. జిబ్రా క్రాసింగ్ ఉంది, 7 సెకండ్స్ ఉంది, వేగంగా దాటేయాలి. చూడండి ఇక్కడ ఏదో కొట్లాడేసుకుంటుండ్రు అబ్రాడ్లు, ఇవన్నీ కామన్ అని. మనం వాళ్ళని కెలకూడదు, జాగ్రత్తగా మన పని మనం చేసుకొని పోవాలా అంతే. ఇటు వెళ్దాం దా, ఇటు చూపిద్దాం. ఇదేంటిది
ఇది నార్మల్ స్ట్రీట్ ఉంది.
కాదు, ఇది
ఇది చర్చే.
చూడండి, ఇది కూడా చర్చే అంట. ఇటలీలో చర్చిలకు మంచి ప్రయారిటీ ఉంటుంది అనమాట, ఎందుకంటే మొత్తం అంతా క్రిస్టియన్సే కదా.
స్ట్రీట్ స్ట్రీట్కి ఒక చర్చ్.
స్ట్రీట్ స్ట్రీట్కి ఒక చర్చ్ ఉంటుంది అంట చూడండి, బాగుంది ఇది కూడా. జనాలు అయితే మంచి ఇంటరాక్టివ్గా ఉన్నారు ఇక్కడ. మనం వీడియో తీస్తుంటే చావు బెల్లో అంటుండ్రు, అంటే హాయ్ బ్యూటిఫుల్ అని. బాగుంది. ఇందాకట్లాగే సీలింగ్ చూడండి ఇక్కడ కూడా బాగుంది. కాకపోతే రోడ్లు గట్రా ప్లెజెంట్గా చాలా బాగున్నాయి అన్నమాట. మన నేపిల్స్లోని ఈ విధంగా ఉండవు రోడ్లు గట్రా, మొత్తం కెచ్చలు కెచ్చలుగా ఉంటుంది.
అది
Bologna దేనికి ఫేమస్ అన్నాం కదా, ఇదిగోండి పాస్తా బొలోగ్నీసే అని, బొలోనీసే. చూడండి బస్సులు ఎలాగున్నాయి ఇక్కడ, ఎంత పెద్ద బస్సు. ఈ బస్సు చూడండి ఎంత పెద్ద ఉందో, ఇదంతా బస్సే, దగ్గర దగ్గర ఒక 40 మంది కూర్చోవచ్చు, ఇంకా ఎక్కువ అంట. చూడండి ఈ మధ్యన కనెక్టర్ లాగా ఉంది, ట్రైన్కున్నట్టు.
వెళ్తుంది.
ఇది ఇక్కడ బస్సు, ఆ బస్సు ఎలా చూడండి ఎంత పెద్ద ఉందో.
ఇదేం చర్చ్?
ఇది చూడండి, ఇది ఇంకో చర్చ్ బాగుంది. ఇది కూడా యూనిక్గా చిన్నగా చాలా బాగుంది అసలు. ఇది కూడా లైట్లోని గట్రా ఎలా మెరుస్తుందో చూడండి. ఇదంతా ఒక పార్క్ లాంటిది అనమాట, ఫౌంటైన్. జనాలు అందరూ ఇక్కడ కూర్చుంటారు. సో ఇదంతా ఈ చర్చ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి మెరుస్తుంది చీకట్లోని జిమ్ జిమ్ అని, బాగుంది. షార్ట్ ఆఫ్ the day ఇదే. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తుంది బొలోనియాలోని స్టేషన్ అనమాట.
రైల్వే
పర్టికులర్గా రైల్వే స్టేషన్ అంటే దానికి ఒక చిన్న కథ ఉంది. ఆగస్ట్ 2 1980లోనే ఇక్కడ ఒక బాంబు పెట్టారనమాట.
టెర్రర్ 80 మంది ఎన్నో
దగ్గర దగ్గర 80 మంది చనిపోయారనమాట. ఇంకా దగ్గర దగ్గర ఒక 200 మంది వరకు అయితే గాయపడ్డారు. సో ఆ రోజు నుండి ఆగస్ట్ 2 తారీఖున
ఎగ్జాక్ట్లీ 10:25
ఎగ్జాక్ట్లీ 10:25కి ఏమి అంటే అందరూ బ్లాక్ డేగా
అక్కడ వాచ్ స్టాప్ అయిపోయింది.
ఆ వాచ్ అనేది స్టాప్ అయిపోద్ది అనమాట. వాచ్ అంటే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా వాచ్, క్లారిటీ కనిపించట్లేదు బట్ ఇది టైం అనమాట. అదైతే ఆఫ్ చేస్తారనమాట వాళ్ళు. సో ఇది బొలోగ్నియాది. సో ఇదన్నమాట మన Bologna taluka night view video. So మన ఫ్రెండ్ వచ్చి మనకి అంతా గైడ్ చేసి చెప్పినందుకు thank you so much.
Bye bye.